నమస్తే, నేను ప్రియా. Welcome to VN Voice of Nation. మట్టి ప్రతిమలను పంపిణీ చేసిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణంలో జీహెచ్ఎంసీ 113వ డివిజన్ ఏర్పాటు చేసిన మట్టి ప్రతిమలను పంపిణీ చేసిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, డిప్యూటీ కమిషనర్ సురేష్ సుమారు 3000 మట్టి వినాయకుల ప్రతిమలను పట్టణవాసులకు అందజేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ పర్యావరణాన్ని కాపాడాల్సిన ప్రతి పౌరునిది బాధ్యత ప్రతి పౌరునిది కాబట్టి ప్రతి ఒక్కరూ మట్టి ప్రతిమల్నే పూజించాలి అని తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ బాయకడి విజయ్ కుమార్, కొలుకూరి నరసింహారెడ్డి, గుండుమెల్ల రాజు, నాగసాని సత్తయ్య, జయశ్రీ, బీఆర్ఎస్ మహిళా అధ్యక్షురాలు పద్మ, మేరీ, చంద్రకళ, లావణ్య, సుధారాణి, అనసూయ, అనురాధ, హజీరా తదితరులు పాల్గొన్నారు.
ఏయ్, అక్కడ పోరా. Sir, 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 sir.
అందరికీ నమస్కారం. ఈరోజు 27వ తారీఖు నాడు గణేష్ పండుగని పురస్కరించుకొని ఒక తెలంగాణ రాష్ట్రమే కాకుండా యావత్ భారతదేశము, యావత్ ప్రపంచం అంతా గిట ఎక్కడికక్కడ గణేష్ మండపాలు నిర్వహించుకొని, మండపాలే కాకుండా ఇళ్లలో గణేషుని నవరాత్రులు పూజించుకొని నిమజ్జనం చేస్తూ ఉంటారు. ఆ నిమజ్జనమయ్యే సమయంలో వాటర్ కలుషితం కాకుండా, పర్యావరణం దెబ్బతినకుండా మట్టి గణేష్ని వాడాలని చెప్పి ప్రభుత్వాల డైరెక్షన్స్. ఆ డైరెక్షన్ ప్రకారంగా జిహెచ్ఎంసీ తరఫున 3000, మూడు వార్డులకు 3000 గణేష్లను ఉచితంగా గణేష్లను పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. మీరు ఈ ఉచిత గణేష్లే కాకుండా ఎక్కడైనా సరే మీరు మట్టి గణేష్లను తీసుకొని మీరు పూజించుకొని నిమజ్జనం చేసుకుంటే పర్యావరణం దెబ్బతినకుండా మన ప్రాంతాన్ని రక్షించుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఆ విధంగా ప్రతి ఒక్క భక్తుడు మీరందరూ ఆ విధంగా ముందుకు సాగాలని చెప్పి, ఆ గణేష్ మహారాజీ ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని చెప్పి నేను తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ గారు, స్థానిక నాయకులు అందరికీ పేరు పేరున, పత్రికా సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరొకసారి అడ్వాన్స్ గా గణేష్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు. Thank you.